సార్ ఐస్ క్రీమ్ కొండం ఎంత కష్టమో తెలుసా దాన్ని కొని తీసుకొచ్చిస్తే నీ ఆలోచనలన్నీ ఒట్టి బ్రాంత్ ఒప్పుకుంటావా కొని తీసుకొచ్చి ఇచ్చేయి అప్పుడు ఇదంతా నా బ్రాంది బీరు బిస్కీ ఓడకాను ఒప్పుకుంటాను ఇదిగో కొని తీసుకొస్తా బ్యాక్ ఇన్ మినిట్ విత్ చాకోబార్ అయ్యో ఈ క్యాండేటా చాకోబార్ ఉంటే ఇవ్వయ్యా ఉంది సార్ ఉందా ఇవ్వు ఇవ్వు ఉంది సార్ రే పిచ్చోడా అదేగా అడుగుతున్నాను ఇవ్వరా ఈ బాక్స్ లో లేదు ఫ్యాక్టరీలో ఉంది నా దగ్గర ఉన్నవి ఇప్పుడే సార్ వాళ్ళు కొనుక్కెళ్ళారు ఎవరా జిమ్ బాయ్స్ రే పండడా చాకబర్తి మోహన్ వాట్సాప్ రాబో బట్సప్నంటే ఐస్ తోసెస్ పోతావేట్రా ఒక్కటిచ్చానుకో కొడతావా అయితే మరి కొట్రా పాయిన్ మీద చేసుకుంటారేంట్రా మనకు నువ్వు అన్న బ్రాడీ బిస్కీట్ అన్ని నా చేతిలో ఉన్నాయో చూడు లేబయ్యో మురికి నీళ్ళు తాగేశారా నేను కింద పడ్డా కూడా నువ్వు వాసపడ్డ ఐస్ క్రీమ్ ని కష్టపడి పట్టుకున్నాను చూసావా రాత్రుల కాకి రెట్టడం చూసారా వాడి ఐస్ క్రీమ్ మీద వేసింది సార్ అంతటి అదృష్టవంతుడు వాడు సార్ ఉదయం నాతో పాటే బండి నడుపుతాడు సార్ అవును సార్ పగలంతా వీడితో కలిసి పనిచేసి రాత్రి పడుకుంటాడు అనుకుంటే రాత్రి జుట్టుకు రంగేసుకుని నాతో పప్పుకొచ్చి బౌన్సర్ గా పనిచేస్తాడు సార్ పప్పుకొచ్చినప్పటి నుంచి తల తీసుకునే ఉంటాడు సార్ ఆ కింద ఏముందా గానీ అస్సలు తల పైకెత్తి చూడడం కానీ ఆ రోజు ఇఫ్ ఐఎం రాంగ్ ఆ రోజు వినాయక్ చదువుకుంటా ఏంట్రా సూపర్ గా ఉన్నారు సార్ ఎవ్వరు చూడకూడదు ఇదిగో వీడిలాగా దించిన తల ఎత్తకుండా ఉండాలి అర్థమైందా కమ్ కతి బేబీ ఇది మన పప్పు డే అండ్ నైట్ మూవీ ఇక్కడే ఉంటాడు ఎరా నీ మొహం చూడాలంటే సొరంగం రావాలరా ఎప్పుడు కిందనే చూస్తే ఎప్పుడు రా పైన చూస్తా పబ్బు క్లబ్బు అమ్మాయిలు అంత బానే ఉందిగా అన్నాడు పొరపాటున మనం ఏమన్నా చూసి వాళ్ళు మన మనసుకు నచ్చారే అనుకో వాళ్ళకేమైనా కీడు జరుగుతుంది మనకు నచ్చిన వాళ్ళకి మన వల్ల అలా జరిగితే అది మైనస్ దానికి బదులు నేను చూడకుండా తలదించుకోవడమే ప్లస్ ఇప్పటికి ఇదే సందేహాన్ని వంద సార్లు అడిగావు నేను నీకు వెయ్యి సార్లు సమాధానం చెప్పాను ఇంకొకసారి అడిగితే నీ మొహాన్ని కన్నార్పకుండా చూసి నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్తాను ఏ ఇప్పుడు నేను అప్పుడైతే నువ్వు అందంగా ఉన్నావని అబద్ధం చెప్పనా మీద పోసుకుంది సారీ ఎందుకు సారీ లేదండి చెప్తే మీకు అర్థం కాదు అది మైనస్ సారీ మాత్రం ఉంచుకోండి అది ప్లస్ సారీయో థ్యాంక్స్ ఏదైనా ఫేస్ చూసి చెప్పడం నేర్చుకోండి నా సారీ చాలా చక్కగా అడుతున్నారు కొంచెం వెనక్కి వెరీ గుడ్ వెరీ గుడ్ గుడ్ డైలీ వస్తారా రేపు వస్తారా ఎందుకంటే ఏది అడిగినా మేబీ మేబీ అంటున్నారు అన్నిటికన్నా నిజమైన సమాధానం మేబీనే ఎందుకంటే ఈ లోకంలో జరిగే అన్ని విషయాలు ఎవరు ఊహించినవే కదా కొన్ని విషయాలు మంచిగా కనిపిస్తాయి కానీ ముగింపు చెడిగా ఉంటాయి ఐ యామ్ కమింగ్ మోబీ కొన్ని విషయాలు చెడుగా కనిపిస్తాయి బహు ఇంకొ మంచిగా ఉంటుంది అందుకే నేనేదడినా మీరు మేబీ మేబీ అని అంటున్నారు మిమ్మల్ని ఈ రోజు నుంచి మేబీని పిలుచుకోరా ఓకే రా ఓకే మేడి చెప్పారన్న ఒకే ఒక కారణానికి నా జీవితాన్ని త్యాగం చేశాను నాకు అర్థం కావట్లేదు ఈ పెద్దోళ్ళకి డబ్బున్నా అబ్బాయి వెల్ సెటిల్ వీళ్ళు మాత్రమే కంటికి కనిపిస్తారా చెప్పు నిన్నయ్య అడుగుతున్నా ఏ చెప్పబయా లేదు నేను మిమ్మల్ని లేని నిన్నేరా కలర్ చుట్టూ ఇలా నా బేబీని బేబీ అంటావు సార్ నేను బేబీ అనలేదు సార్ మేబి అన్నాను నువ్వు మేబీ అనలేదు బేబీ అని అన్నావు అయ్యో సార్ బేబీ లా చెప్పాను కదా నువ్వు మేబీ అనలేదు బేబీ అనే అన్నాడు నువ్వు నన్ను బేబీ బేబీ అని పిలిచి పిలిచి ఇప్పుడు నన్ను మేబీ అని పిలిచినా నీ చెవికి మేబీ బేబీ అని వినిపిస్తుందే బేబీ పాడూ మేబీ అని పిలిస్తే నాకు బేబీ అని వినిపించడానికి నేనెవరో చిన్న బేబీనా మొహమ్మద్ మోబీని మొహమ్మద్ మోబీ సర్ మోబీ సర్ యా నేను ఎప్పుడు ఇవిని ఏ వడిగ్నా మేబీ మేబీ అంటుంటారా అందుకే ఇవిని మేబీ అని పిలుస్తారు సార్ ఈవిడి ఎన్నటికి మోబీకే బేబీ ఈ ర్యాంబోకి మేబీ మచ్ బెటర్

ఇదిగో బాబూ జ్యూస్ తీస్కో తీస్కో అగే జో మా చురు మార్కు రిదో జూస్ తీచడా పిచోడా జ్యూస్ ఇస్తే మహమ్మద్ పోసవా సారీ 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 ఇదో సారీ ఇదో తప్పు చేస సారీ పిచోడా పిచోడా ఏయ్ యమ్మ వండి పిచోడు కాకపోతే ఇంకేం అనాలి మిగతా పిల్లలు వీడు ఒకటేనా అవనండి మిగతా పిల్లలు వీడు ఒకటి కాదు మిగతా పిల్లలకి మనకి ట్వంటీ త్రీ పేర్ ఆఫ్ క్రోమోజోమ్స్ కరెక్ట్ గా ఉంటాయి నా తమ్ముడు లాంటి వాళ్ళకి ట్వంటీ ఫస్ట్ పేర్ ఆఫ్ క్రోమోజోమ్స్ లో ఒక క్రోమోజోమ్ ఎక్స్ట్రా గా ఉంటుంది అందువల్ల వాళ్ళకి కొన్ని విషయాలు నిదానంగాను లేట్ గాను వేరే విధంగాను అర్థం అవుతాయి మనతో పోలిస్తే మనకంటే కూడా చాలా స్వచ్ఛమైన మనసు ఎంతో తెలివి ఉన్నవాళ్లేనండి కానీ మీరు అనుకునేలా కాదు ఇలా మాకు అర్థం కాకుండా ఏదో ఒకటి చెప్పి తప్పించుకోండి నువ్వు ఉండు కన్మణి టైం వేస్ట్ చేయకండి అంకుల్ ఒక సారీ అడగండి లేదంటే ఫుల్ డే దాని గురించి ఆలోచిస్తూ హలో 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 మిమ్మల్ని చూసా రండి రండి సిక్స్ బిల్ట్ సిక్స్ నైన్ ఫోర్ ఎయిట్ ఫస్ట్ అడ్రస్ అందులోనే ఉంది దాన్ని అలాగే ఫాలో అయిపోండి సిక్స్ హౌస్ ప్యాకేజ్ బుక్ చేసుకున్నారు ఆ అవునండి మిన్మిని ఆ ప్లేట్ ఇవ్వు అబ్బా చాలా హ్యాపీ పాజిటివ్ బండి కదా చాలా లక్కీ వెహికల్ అయి ఉండాలి ఇలాంటి వెహికల్లో ఎవరు ఏ పని మీద వెళ్ళినా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది నీకేం కాలేదు నీకు సారీ అండి పర్వాలేదండి